డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఓ పేద ముస్లిం మైనార్టీ కుటుంబానికి చెందిన చిన్న పాపకు సరైన వైద్యం అందింది. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లికి చెందిన షేక్ నూర్ అహ్మద్ పఠాన్ అల్లాభీకి 14 నెలల బాబు షేక్ అబ్దుల్ సమాద్కు ముక్కు మీద గడ్డ తీవ్రంగా బాధ పెడుతోంది. దీంతో తల్లిదండ్రులు మంత్రి నారా లోకేష్ ప్రజాదర్బార్కు హాజరై పరిస్థితిని విన్నవించుకున్నారు. ఆయన ఆదేశాలతో ఎన్టీఆర్ ఆరోగ్య సేవా ప్రతినిధులు రంగంలోకి దిగారు. ఎన్టీఆర్ వైద్య సేవా ప్రతినిధుల నుండి స్పందన ప్రారంభం కాగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ జిల్లా coordinator doctor Vijayaprakash, team leader Balaswamy, Tadepalli Vaidyamitra ప్రతినిధి కె సూర్యనారాయణ ఈ మేరకు మరిన్ని వివరాలు సిటీ న్యూస్కు అందించారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ విజయప్రకాష్, గుంటూరు జిల్లా ఎన్టీఆర్ వైద్య సేవ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈ బాబు పేరు అబ్దుల్ సమద్ షేక్ అండి. ఈ బాబు లాస్ట్ ఇయర్ 11th month నవంబర్లో పుట్టాడు. ఈ బాబు పుట్టిన తర్వాత పుట్టుకతోనే చిన్న స్వెల్లింగ్ వచ్చింది. డెర్మాయిడ్ సిస్ట్ హాస్పిటల్లో డాక్టర్ గారు చూపించినప్పుడు ఇది పుట్టుకతోనే స్వెల్లింగ్ వచ్చింది కాబట్టి dermoid cyst over the nasal bridge అని చెప్పారు. ఆ డెర్మాయిడ్ సిస్ట్కి సంబంధించి సర్జరీ చేయాలని చెప్పారు. వీళ్ళు నెంబర్ ఆఫ్ ప్రైవేట్ హాస్పిటల్ తిరిగితే ప్రైవేట్ హాస్పిటల్లో చాలా ఖర్చు చెప్తున్నారు. చాలా అంత ఖర్చు పెట్టుకునే స్తోమత వీళ్ళ దగ్గర లేదు. అందుకని రోజు వీళ్ళు బాధపడతా ఉన్నారు. ఏం చేయాలో వీళ్ళు అర్థం కాని సిచ్యువేషన్స్లో వెళ్ళినప్పుడు వీళ్ళకి లోకేష్ గారి ప్రజా దర్బార్కి వెళ్ళి వీళ్ళ సమస్య తెలుపుకున్నారు. లోకేష్ గారు ప్రజా దర్బార్ నుంచి తెలుపుకున్న వెంటనే అక్కడి నుంచి మాకు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ దగ్గరికి మా దగ్గరికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. పలానా పేషెంట్కి ఇలా నా ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోమని చెప్పి మాకు మెడికల్గా ఏం కావాలో హెల్ప్ చేయండి అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు. వెంటనే లోకల్గా ఉండే మా టీం ఆరోగ్యమిత్ర కానీ మా టీం లీడర్ కానీ ఇక్కడ ఉన్న టీం లీడర్స్ కానీ ఆరోగ్యమిత్ర కానీ వెంటనే పేషెంట్స్ దగ్గరికి పంపించి అసలు విషయం ఏంటో కనుక్కున్నాం. విషయం ఏంటో కనుక్కుని తెలిసినప్పుడు ఏంటంటే ఈ పాపకి నుదుటి దగ్గర ఒక చిన్న పెద్ద కణితిలాగా డెవలప్ అవుతుంది. ఆ కణితి ఏంటంటే ఇప్పుడు మనకు చిన్నగా కనపడుతుంది కానీ ప్రీవియస్గా ఉన్నప్పుడు అది కన్ను కూడా హాఫ్ ఆఫ్ the I కూడా క్లోజ్ అయిపోయే సిచ్యువేషన్లో ఉంది. దానికి సర్జరీ చేయాలని చెప్పారు. సర్జరీ మేము ఎక్కడ చేస్తారు, బాగా చేస్తారు, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా ఎక్కడ చేస్తారని కనుక్కున్న టైంలో ఏంటంటే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఈ సర్జరీకి సంబంధించింది ఫ్రీగా చేస్తానని చెప్పారండి. దీనికి ఏంటంటే 2 స్టేజ్ ప్రొసీజర్ ఉంటుంది. ఇనీషియల్ వాళ్ళకి లాస్ట్ ఇయర్ 8వ నెలలో వాళ్ళకి ఇనీషియల్గా ఫస్ట్ సర్జరీ చేయడం జరిగింది. సర్జరీ చేసేటప్పుడు కూడా మేము ముందు దగ్గరుండి లోకేష్ గారి టీం అందరూ మాకు రెగ్యులర్గా ఏం జరుగుతుంది, పేషెంట్కి ప్రాపర్గా జరుగుతుందా లేదా, ట్రీట్మెంట్ రెగ్యులర్గా మమ్మల్ని కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. అలాగే మేము కూడా పేషెంట్ ఫాలోఅప్ చేసుకుని అలాగే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మేము కూడా పేషెంట్ కంటే ముందు మేము కూడా మా టీం కూడా రీచ్ అయ్యి ఇలా పలానా పేషెంట్ వస్తారని చెప్పి వాళ్ళకి చెప్పాము. వాళ్ళు కూడా ప్రాపర్గా రిసీవ్ చేసుకుని వెంటనే సర్జరీ చేయడం జరిగిందండి. లాస్ట్ ఇయర్ 8వ నెలలో సర్జరీ చేశారు. ఈ సర్జరీ అనేది 2 స్టెప్స్ ప్రొసీజర్ జరిగింది. అంతకుముందు ఈ కణిత అనేది బాగా పెద్దగా ఉండేది. ఇప్పుడు కణిత సగం అయిపోయింది. హాఫ్ 50% మొత్తం రెడ్యూస్ చేశారు. ఇంకో 50% అనేది ఇంకో 6 మంత్స్ తర్వాత మళ్ళీ రమ్మని చెప్పారు. ఆల్మోస్ట్ 5 మంత్స్ అనేది నెక్స్ట్ మంత్ మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ హాస్పిటల్కి వస్తే అంటే బేబీ కొంచెం వెయిట్ పెరిగితే ఆటోమేటిక్గా ఇంకోటి కూడా ఇంకో 50% ఏదైతే ఉందో అది కూడా రెడ్యూస్ చేస్తామని చెప్పారండి. ఇదంతా ఇప్పుడు పాప వాళ్ళు అప్పుడు ఈ ఫ్యామిలీ అంతా బాగా డిస్టర్బ్డ్గా ఉన్నారు. అదే టైంలో ఎక్కడ చేయించుకోవాలి ఏంటా అని చెప్పి బాగా కంగారు పడుతూ ఉన్న టైంలో లోకేష్ గారు ప్రజాదర్బార్కి వెళ్ళారు. అక్కడి నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా మేము ఇలాగ పాపకు సర్జరీ చేయించామండి. ఈ పాప వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు చక్కగా హ్యాపీగా ఈ పాప హెల్తీగా ఉండడానికి కారణం మన లోకేష్ గారు. ఈ ఫ్యామిలీ కుటుంబం కూడా ఇప్పుడు హెల్తీగా ఉండి ఈ కుటుంబం కూడా ప్రస్తుతానికి హెల్తీగా హ్యాపీగా ఉండడానికి, ఈ పాప హెల్తీగా ఉండడానికి గల కారణం లోకేష్ గారి ప్రజాదర్బార్ దగ్గర నుంచి వచ్చిన, మా దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల వీళ్ళంతా హ్యాపీగా ఉండడం జరిగిందండి. రైట్.
నా పేరు సూర్యనారాయణ అండి. నేను తాడేపల్లి వైద్యమిత్రగా పనిచేస్తున్నాను. ప్రజా దర్బార్లో గౌరవ స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారు నిర్వహిస్తున్నటువంటి ప్రజా దర్బార్లో తాడేపల్లి చెందిన ఈ పాపను తీసుకుని వెళ్ళారు. మాకు వైద్య సహాయం అందించాలని చెప్పారు. మేము వెంటనే ప్రజా దర్బార్ని ఫాలోఅప్ చేయమని మా డీసీ జిల్లా కోఆర్డినేటర్ విజయప్రకాష్ గారు చెప్పారు. నువ్వు స్థానికంగా ఉంటున్నావు కాబట్టి ప్రతిరోజు అబ్జర్వేషన్ చేయని చెప్పారు. వెంటనే అబ్జర్వేషన్ చేసి సార్ ఇలా వచ్చిందని చెప్పాను. వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ రిపోర్ట్స్ అని నాకు సెండ్ చేయి అన్నారు. నేను వెంటనే ఇంటికి వచ్చి ఉన్న టెస్ట్లన్నీ చూసి మా డీసీ కోఆర్డినేటర్ గారికి చెప్పాను. వెంటనే గుంటూరు పంపించమన్నారు. మా వెంటనే నేను వీళ్ళని తీసుకొని గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ మా టీం లీడర్ గారు మరియు డీసీ గారు ఉంటారు. వాళ్ళని ఫాలోఅప్ చేస్తారు, మిమ్మల్ని దగ్గరుండి ఆపరేషన్ చేస్తా అన్నారు. సార్ అక్కడ దగ్గరుండి రిసీవ్ చేసుకొని సర్జరీ అయ్యేదాకా జాగ్రత్త ఫాలోఅప్ చేశారు. మన సార్కి కూడా దీనికి ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ ప్రజాదర్బార్ నిర్వహిస్తుండటం వల్ల లోకేష్ గారికి ఇలాంటి సమస్యలు ఏమన్నా వైద్యపరంగా తాడేపల్లి ప్రాంతంలో మేము అనునిత్యం గమనిస్తూ వాళ్ళ సహాయం చేస్తాము. ఆ స్ఫూర్తితో, ప్రజాదర్బార్ స్ఫూర్తితో మేము కూడా పనిచేస్తాము. మాకు ఈ అండదండల సహకారం అందిస్తున్న డీసీ గారికి, టీం లీడర్ గారికి మరియు స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా యాక్చువల్గా రేపు లోకేష్ గారి జన్మదినం సందర్భంగా లోకేష్ గారికి ముందుగా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్, సారీ అయిపోతుంది కట్ చేస్తారా ఒక నిమిషం. ఈ సందర్భంగా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. ఈ విధంగా లోకేష్ గారు ఎన్నో జన్మదినాలు ఆరోగ్యంగా హ్యాపీగా జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఇలాంటి నాయకులు ఉండటం వల్ల ఇలాంటి ఫ్యామిలీస్ ఎంతోమంది హ్యాపీగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తున్నానండి. Thank you.
పుట్టిన కాడ నుంచి బాబుకి పుట్టుకతోనే వచ్చింది. కానీ హాస్పిటల్కి వెళ్ళాము, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ చాలా అమౌంట్ అవుతారన్నారు. తర్వాత లోకేష్ అన్న ప్రజాదర్బార్ పెట్టారు, అక్కడికి వెళ్ళాము. చూస్తామమ్మ, నేను చూసుకుంటానని చెప్పి నా మధ్యాహ్నం కల్లా కాల్ వచ్చింది, ఫోన్ చేశారు. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, కలిసాము. అన్న చెప్పినట్టే అన్నీ బాగా సర్జరీ చేశారు. మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము.
నమస్కారం అండి. నా పేరు బాలస్వామి, గుంటూరు జిల్లా ఎన్టీఆర్ వైద్య సేవ టీమ్ లీడర్ని. సో ఈ సమద్ అనేది బాబు విషయం గురించి మా డాక్టర్ గారికి వెంటనే విషయంగా మా డాక్టర్ విజయ్ ప్రకాష్ గారు, డీసీ గారు, గుంటూరు జిల్లా. సో సార్కి ప్రజాదర్బార్ నుంచి ఇన్ఫర్మేషన్ రాగానే సమద్ గురించి, సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మాకు పాస్ చేయడం వెంటనే జరిగింది. సో వెంటనే నాది mangalagiri నియోజకవర్గంలో ఉంటా కాబట్టి వెంటనే నేను మా ఆరోగ్య మిత్రాన్ని తీసుకొని వెంటనే వెళ్ళిపోయి సో ఇక్కడ వీళ్ళ ఇంటి దగ్గర కలవడం జరిగింది. సో కలిసేసి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని వీళ్ళని ఎక్కడికి ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవలో ఎక్కడ చేయించాలని చెప్పేసి ఉద్దేశంతో సో డాక్టర్ గారి నిర్ణయం తీసుకుని ఆ రిపోర్ట్స్ అన్ని తీసుకొని సో డాక్టర్ గారికి, డాక్టర్ విజయప్రకాష్ గారికి చూపించడం జరిగింది. సార్ వెంటనే మనకి దగ్గరలో ఉన్నటువంటి జీజీహెచ్ హాస్పిటల్ గుంటూరుకి తరలించడం జరిగింది. సో అక్కడ ఫస్ట్ సర్జరీ వెంటనే బాగా జరిగేటట్టు అక్కడే ఉండి మేము దగ్గరుండి చూసుకున్నాము. సో ఫస్ట్ సర్జరీ అయిపోయింది. సో రెండో సర్జరీకి సో నెక్స్ట్ మంత్ కానీ అట్లా ప్లాన్ చేసి, అంటే వెయిట్ బాబు వెయిట్ వచ్చిన తర్వాత సో అట్లా ప్లాన్ చేపించడానికి చేస్తున్నామండి. సో ఈ వెంటనే ఈ ప్రజాదర్బార్ వల్ల ఉపయోగం ఏంటంటే ఇటువంటి ఫ్యామిలీస్కి మేము వెంటనే అంటే అక్కడికి వెళ్ళి వెంటనే స్పందించి అక్కడ వీళ్ళ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం జరిగింది. ఈ ప్రజాదర్బార్ వల్ల చాలా ఉపయోగం జరిగిందని ఫ్యామిలీస్ కానీ అందరూ అనుకుంటున్నారు సార్. సో ధన్యవాదాలు. <clears throat> రేపు లోకేష్ సార్ సందర్భంగా సార్కి <clears throat> ఇలాంటి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు.